హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to my channel. Non veg తినని వాళ్ళు కూడా మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయాల్సిన రెసిపీ మీల్ మేకర్ పోటీగా రైస్ అండ్ చపాతీల్లో కూడా ఈ కర్రీ చాలా బాగుంటుందండి.
నాన్ వెజ్కి
ముందుగా సోయా చంక్స్ని five to ten minutes hot వాటర్లో బాయిల్ చేసుకొని ఆ వాటర్ని సపరేట్ చేసి పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్ పేస్ట్ వేసుకుందాం. ఆనియన్ పేస్ట్ అంటే అందులో పువ్వు, చెక్క, లవంగం ఇవన్నీ యాడ్ చేసిన పేస్ట్ మాత్రమే ఇప్పుడు వేసుకుంటున్నాము. ఆ తర్వాత బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకోండి ఫ్లేవర్ కోసం. ఈలోపు తగినంత ఉప్పు, కారం అడ్జస్ట్ చేసుకోండి. టమాటాలు అయితే బాగా ఉడికిన తర్వాత తగినంత పసుపు కూడా వేసుకొని గరిటతో రెండు మూడు సార్లు కలుపుతూ ఉండండి. ఆయిల్ అనేది సపరేట్ అయినంత వరకు అలాగా ఫ్రై చేస్తూ ఉండండి. ఇదే టైంలో మనం ఇందాకలా హాట్ వాటర్ నుంచి సపరేట్ చేసిన సోయా చంక్స్ని కూడా యాడ్ చేసుకొని తగినంత వాటర్ కూడా వేసుకొని బాయిల్ అవ్వనివ్వండి. వాటర్ బాయిల్ అయ్యి మొత్తం ఇలా గ్రేవీలాగా తయారవుతుంది. కరివేపాకు చిలుకలు వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చెప్తాను కదండి, ఒక్కొక్క ముద్ద తింటుంటే మటన్ ముక్క తిన్న ఫీల్ వస్తుంది నాకైతే.
మన వాళ్ళకి మన చేతితో చేసి
క్యారీస్ కడితే ఆనందమే వేరు కదండి. ఈ రెసిపీ మీ ఇంట్లో కూడా ఫేవరెట్ డిష్ అవ్వాలంటే తప్పకుండా ట్రై చేసి కమెంట్లో మెన్షన్ చేయండి. Thank you all.